హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluku స్వాగతం. నేను ఈరోజు గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. నేనైతే హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడుతున్నాను. వాడి కొబ్బరి కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే అల్లం కొద్దిగా, రెండు యాలకులు, పట్ట కొద్దిగా, మొగ్గ ఒక ఆరేడు మొగ్గలు, ఉల్లిపాయలు ఒక చిన్న ఉల్లిపాయ, వేరుశనగ పప్పులు ఒక చిన్న కప్పు నిండా తీసుకున్నాను. ఒక రెండు స్పూన్లు నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులు. వేరుశనగ పప్పులు, తెల్ల నువ్వులు కొద్దిగా వేయించుకున్నాను. ధనియాల పొడి రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. కారం ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. పసుపు పసుపు ఒక అర స్పూన్ వేసుకున్నాను. చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను. అది మసాలా మిక్సీ పట్టినాక మళ్ళీ వేసుకుంటాను చింతపండు నీళ్ళు. ఇప్పుడు మసాలా పట్టుకుందాము. సాల్ట్ కూరకు సరిపడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మసాలా పట్టుకుందాము. నేను వెల్లుల్లి వేయలేదు, మర్చిపోయాను. ఇప్పుడు సగం ఎదిగాక వెల్లుల్లి వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకునేసాను మసాలా. ఇప్పుడు వాటర్ తీసుకున్నాను. వంకాయలు కరినకుండా వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు కోసుకుందాం. గుత్తి వంకాయకి ఇలా కోసుకోవాలా, ఇలా ఉండాలి కాడ, ఎలాంటి పుచ్చులు లేవు. ఇప్పుడు వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు మసాలా కూర్చుకుందాము. ఇలా నాలుగు చీలికలు తీసి కూర్చుకొని పక్కన పెట్టుకుందాం.
మసాలా అయితే కూర్చేసానండి. ఇంకా మనం పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మసాలా అంతా కూర్చుకున్నాం కదా వంకాయలకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనము ఈ వంకాయలు కూర చేసుకుందాం ఫ్రై చేసి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. గుత్తి వంకాయకు కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే వంకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు బాగా నూనెలో ఫ్రై అవ్వాల. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత చూసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు టమోటా ముక్కలు సగం మగ్గాయి. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. వంకాయలు వేసుకున్నామంటే అవి కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు వంకాయలు బాగా ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకున్నాక మళ్ళీ చూసుకుందాం. ఇప్పుడు వంకాయ బాగా మగ్గింది చూడండి. ఇలాగా వంకాయ కలర్ తిరిగితే వంకాయ బాగా ఫ్రై అయినట్టు. మంచి వాసన వస్తుంది కూర, ఎందుకంటే నువ్వులు వేసాం కదా. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఇక్కడే బాగా మెత్తగా ఫ్రై అయిపోయింది. ఇలాగే కూడా తినచ్చు. వంకాయ కూడా ఉడికిపోయింది, ఇలాగే తినచ్చు. కానీ నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, మసాలా నీళ్ళు ఉన్నాయి కాబట్టి వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా ఉడికే కొందికి కరెక్ట్గా మనం అన్నంలోకి కానీ సంగట్లోకి కానీ అన్నిట్లోకి బాగుంటుంది, చపాతీలోకి చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇది బాగా ఉప్పు కూడా ఇప్పుడే చూసుకోవాలి, కారం కానీ ఉప్పు కానీ అన్నీ ఇప్పుడే చూసుకొని వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాము.
ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. సగం చిక్కబడింది కూర. ఇప్పుడు ఇదే దించేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే ఆరితే చాలా గట్టిగా వస్తుంది. నేను ఇంకా కొద్దిసేపు ఉడకనిస్తాను, ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. కూర నూనె తేలిపించి చూడండి. నేను నూనె ఎక్కువ వేసినారనుకుంటారేమో, చూడు కూరలో నూనె అనేది లేదు, కొద్దిగానే తేలింది. గుత్తొంకాయకి నూనెలోనే ఫ్రై అవ్వాలా. చూడు ఇప్పుడు సరిపోయింది, కూర పర్ఫెక్ట్గా వచ్చింది. వంకాయ కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా అంతేనండి, కూర అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. చూశారు కదండి కూర ఎలా ఉంది, సూపర్గా ఉందండి గుత్తి వంకాయ కూర. నూనె కూడా ఎక్కువ లేదు. అలాగే నేను ఎలా చేశానో మీరు కామెంట్ పెట్టండి. నా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ని అయితే మిస్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. అలాగే నన్ను ఇలాగే ఆదరించండి.